గైస్, ఈ రోజు మీకోసం ఒక మంచి haleem పాయింట్కి అయితే తీసుకెళ్తున్నాను. మన కరీంనగర్లో సర్కస్ గ్రౌండ్లో ఈట్ మోర్లో మంచి haleem దొరుకుతుందంట. అండ్ హలీంతో పాటు మంచి Food ఐటమ్స్ అయితే దొరుకుతాయంట. అండ్ మన సర్కస్ గ్రౌండ్లో అండ్ ఈట్ మోర్ వాళ్ళ మటన్ హలీంతో పాటు అక్కడ మంచిగా ఉమెన్స్ షాపింగ్ చేసుకోవడానికి పిల్లలకు సంబంధించిన మంచి స్టాల్స్ అయితే, అంటే షాపింగ్ స్టాల్స్ అయితే పడ్డాయంట. సో వెళ్దాం మనం, వెళ్ళి ఫుల్గా ఎంజాయ్ చేస్తూ haleem టేస్ట్ చూసి మీకు కూడా ఆ ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ అయితే చేసుకుంటాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's go. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నా Eat More Haleem పాయింట్కి అయితే వచ్చేసినాము. సో ఇక్కడ మంచి మటన్ గీ haleem అయితే దొరుకుతుంది. సో ఫుల్ హాట్ అవుతుంది, మంచి మంచి పొగలు, అంటే చాలా పొగలు వెళ్తున్నాయి అందులోంచి.
చాలా వేడి వేడిగా ఉందండి.
సో అది haleem అనమాట. ఈ రంజాన్ సమయంలో తప్ప తర్వాత మనకు దొరకదు haleem. సో ఇప్పుడే ట్రై చేయాలి. So mutton haleem with chicken haleem కూడా ఉంది. మంచిగా డెకరేట్ చేస్తున్నారు చూడండి, దానిపైన Pure గీ అనమాట.
Pure ghee.
సో ప్యూర్ గీ, మంచిగా పుదీనా, కొత్తిమీర, onions, so అన్నిటితో గార్నిష్ చేస్తారు చూడండి.
Onion
నోట్లు ఎంతమందికి నోళ్ళు ఊరిపోతున్నాయి.
chicken haleem, chicken haleem.
సో ఇది వచ్చేసి మటన్ అయితే, ఇది వచ్చేసి చికెన్ అన్నమాట. గైస్ చూసారు కదా, సో మంచి Food ఐటమ్స్ మంచి Food ఐటమ్స్ అయితే వచ్చేసినాయి. అందులో అన్ని కూడా స్పెషల్ చికెన్ కి సంబంధించిన ఐటమ్స్ అనమాట. మంచి ఏమంటారు, వీటి పేర్లే మర్చిపోతున్నాను అసలు వీటి చూస్తుంటే.
దమ్కా చికెన్.
మంచి దమ్కా chicken and chicken fry and మంచి లెగ్ పీస్. అండ్ ఇక్కడ చూడండి మటన్ haleem, మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటున్న మంచి మటన్ haleem అయితే వచ్చేసింది. అండ్ ఇక్కడ స్పెషల్ ఐటమ్, సో ఏమంటారు, డబుల్ కా మీటా అనమాట. సో చాలా స్పెషల్ ఐటమ్ ఇది. నేనైతే ఆగలేకపోతున్నా, టేస్ట్ అయితే చేసేసిన. సో చాలా బాగుంది. సో ఇది కూడా చికెన్ haleem అనమాట. రెండు మటన్ haleem, చికెన్ haleem ఇక్కడ చాలా ఫేమస్ అనమాట. నేను ఒక స్పూన్ తిని మీకు టేస్ట్ ఎట్లుందో చెప్తాను, రండి గైస్, గెట్ రెడీ.
సర్కస్ గ్రౌండ్లో
చాలా వేడి వేడిగా అవుతుంది. అసలు మనం ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే haleem తీసుకోగానే దానిపైన కొంచెం ఇట్లా లెమన్ జ్యూస్ అయితే, లెమన్ ఏమంటారు, నిమ్మకాయ రసం పిండాలన్నమాట. అది పద్ధతేనే. సో దాని తర్వాత మంచిగా దాన్ని కలిపేసి, సో కాస్త జీడిపప్పు ఆనియన్స్ తగిలిచ్చేసి వేడి వేడి నోట్లో పెట్టుకుంటే నాలుక మొత్తం కాలిపోవాలి. కరీంనగర్ ఈట్ మోరా మజాకా. సో చాలా బాగుంది అసలు, ఎంత బాగుందంటే అంత బాగుంది, నో వర్డ్స్ అనమాట. సో నేను చెప్తున్నా కదా, నాతో పాటు ఇక్కడ సో మా బ్రదర్ ఇక్కడ వాళ్ళందరూ వచ్చారు, వాళ్ళని కూడా అడుగుదాం ఎట్లుందో టేస్ట్.
తింటా ఒక నిమిషం.
ఫస్ట్ ఇది, first haleem is main important. Haleem taste చేసి చెప్పు ఎట్లుందో.
ఇక్కడ haleem స్పెషల్ అనమాట. నేను చెప్పడం రొటీను, తిన్న వాళ్ళని అందరిని అడగాలి. సో వాళ్ళు చెప్పింది అనేది మీరు అంటే మీకు ఇది ఉంటుంది అనమాట. ఎట్లుంది?
అసలు Food విషయంలో తగ్గేదే లే.
సో నెక్స్ట్ మా అన్నయ్యని అడుగుదాము. సో మా అన్నయ్య నాకు స్పెషల్ గెస్ట్ అన్నమాట. సో మా అన్నయ్యని ముందుగా అడగాలి, ఎందుకంటే ఇది పద్ధతే. తెలంగాణలో ఫస్ట్ అన్నలు నడుచుకోవడం పద్ధతేనే. సో అన్న టేస్ట్ ఎట్లుంది చెప్పు.
సూపర్.
ఒక స్పూన్ తిను. ఆల్రెడీ మా అన్నది ఒకటి కంప్లీట్ అయింది, అందుకే ముందు సూపర్ అని చెప్తున్నారు. ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది.
అమృతం.
సో అమృతం అంట. సో నిజంగానే గాయస్ చాలా బాగుంది. ఇంత మంచి టేస్ట్ మన కరీంనగర్లో ఎక్కడ కూడా దొరకదు, only ఈట్ మోర్లోనే దొరుకుతుంది. తప్పకుండా ట్రై చేయండి గైస్. ఇక్కడ మంచి టేస్టీ haleem పాయింట్తో పాటు మనకు కావాల్సిన షాపింగ్ స్టాల్స్ అయితే ఉన్నాయి. మంచి హ్యాపీగా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ పిల్లలకు సంబంధించిన చిన్న చిన్న టాయ్సెస్ అయితే ఉన్నాయి. అండ్ ఉమెన్స్కి సంబంధించి మంచి బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, మంచిగా పిల్లలకు సంబంధించి మంచి మంచి గేమ్స్ అయితే ఉన్నాయి. మా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ మనకు కావాల్సినంత haleem అయితే మనం ఇంటికి పార్సల్ తీసుకెళ్ళొచ్చు. నాకు ఇక్కడ haleem చాలా బాగా నచ్చింది, అందుకోసం నేను నా ఫ్యామిలీ కోసం మంచిగా haleem అయితే పార్సల్ తీసుకెళ్తున్నాను. అండ్ సర్కస్ గ్రౌండ్లో ఉన్న ఈట్ మోర్ని అయితే తప్పకుండా విజిట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like and share, subscribe guys. And మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్ రూపంలో మాతో పాటు షేర్ చేసుకోండి. Thank you.